Madanapalliలో జరిగిన విషయం మీకు అందరికీ తెలుసని అనుకుంటున్నాను. నిజంగా ఇది చాలా ఘోరం. నిజం చెప్పాలంటే వాడు సచ్చేదేదో ముందే సచ్చింటే ఆ పిల్లన్న బతికేది కదా. ఆ పిల్లని అనవసరంగా చంపేసే అబ్బం శుభం తెలీదు ఆ పాపకు. నిజము ఏడేళ్ల చిన్నారంటే ఈ లోకం గురించి ఏం తెలిసింటుంది, అసలు మనుషులు ఎలా ఉంటారో కూడా తెలీదు పాపం. అటువంటి చిన్నారిని వీడు ఏం మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళి పాపం ఆ డ్రమ్ములో కుక్కేశాడు, అర్థమే కావట్లేదు. ఆ పాపని రేప్ చేసి చంపేశాడంట. ఆ పాపని నీళ్ళల్లో డ్రమ్ములో కుక్కేటప్పుడు ఆ పాప ఎంత అల్లాడింటుంది, ఆ నరకం అనుభవిస్తుంటే, ఆ నరకం అనుభవిస్తున్న ఆ పాప ఒక్కసారి మనం ఇమాజినేషన్ చేసుకుంటే, నిజంగా చెప్తున్నా, ఆ ఇమాజినేషన్ చేసుకోండి, ఆ పాప ఎంత తనకలాడి ఉంటుంది అసలు. ఈ వదులు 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 అని ఎంత ఇబ్బందిగా తనకలాడి ఉంటుంది చూస్తుంటేనే ఆ సన్నివేశాన్ని మనకు మనం ఇమాజినేషన్ చేసుకోండి, చాలా ఘోరం దారుణం అనిపించింది. ఈ నా కొడుకు ముందు నుంచే సైకో నా కొడుకు అంట. వీడిని వీడు దగ్గరున్నా కూడా దూరం వెళ్ళిపోతారంట జనాలు. ఇటువంటి వాడిని పక్కన పెట్టుకొని ఆ ఊరు జనం ఉన్నారు కదా, నిజం ఆ ఊరు జనం ఎలా ఉన్నారో ఏమో అసలు తెలియట్లేదు. ఇక చెప్పాల్సింది ఏంటంటే నిజము ఆ తల్లిదండ్రుల బాధ చెప్పలేందండి. ఒక కొడుకు ఒక కూతురంట. కూతురు వెళ్ళిపోయింది ఈరోజు, కొడుకు ఒకటే. సో వాళ్ళు చేనేత కార్మికులంట. పాపము నాలుగు గంటల వరకు కనిపించిందంట. ఇక నాలుగు తర్వాత కనిపించకపోయేసరికి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ ద్వారా వాళ్ళు సీసీ కెమెరాలు చెక్ చేస్తే వాళ్ళకు అనుమానంగా పక్కింట్లో అనిపించడంతో వాళ్ళు పోయి చూసడంతో డ్రమ్ములో పాప చనిపోయింది. ఊరు ఊరంతా ఏడుస్తున్నారండి. ఊరు ఊరంతా ఇంకా ఎలా అంటే మన ఇంట్లోనే ఇది జరిగింది అన్నట్టుగా ఊరు ఊరంతా ఎంత ఏడుస్తున్నారంటే అంత ఏడుస్తున్నారు. ఆ పాపకు అంత్యక్రియలు చేస్తున్నప్పుడు ఊరు ఊరంతా వచ్చేసింది. నిజం చెప్పాలంటే ఇటువంటి నా కొడుకులు ఎవరికన్నా ఆడపిల్ల మీద చెయ్యేయాలంటే ఇటువంటి నా కొడుకులు ఇదే శిక్ష పడాలి, ఇటువంటివే జరగాలి, ఆన్ the spot ఆ నా కొడుకు శిక్ష పడాలి అన్నట్టుగా ఇది ఒక ఎగ్జాంపుల్ అయితే అనిపించింది నాకు. ఇటువంటి శిక్షలు వాళ్ళు గుర్తుకు తెచ్చుకుని ఆడపిల్ల మీద చెయ్యకూడదు అన్నట్టుగా నాకైతే అనిపించింది. వాడు నిజంగా మత్తులో ఉంటాడంట, గంజాయి తీసుకుంటాడంట, రకరకాలంట అండి. చాలా బాధ. ఆ చిన్నారిని ఎట్లా చంపాడో ఒక్కొక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి. నిజంగా నేను కూడా అసలు డైజెషన్ చేసుకోలేకపోతున్నా, ఆ పాపను ఎట్లా చంపి చచ్చినాడు వీడు అని. ఇప్పుడు వాడు ఏం చేశాడు అంటే చెరువులో దూకి చచ్చిపోయినాడంట. పోలీసులు ఎక్కడ పట్టుకుంటారో ఏం, ఈ సిచ్యువేషన్ అంతా జరిగిన తర్వాత వాడు అసలు అడ్రస్సే లేడంట. కానీ అంతా వెతుకుతూ ఉన్న క్రమంలో వీడు భయానికి తట్టుకోలేకో ఇంకోటో ఇంకోటో మనకైతే తెలియదు, చెరువులో దూకైతే చచ్చిపోయినాడంట. సో మొత్తానికైతే ఆ పాప చచ్చిపోయినా ఇంకా వెంటనే వీడు చచ్చిపో వీడు వీడు చచ్చిపోక ముందు వీడు చచ్చిపోక వీడు చచ్చిపోక మునిపే వీడు చచ్చిపో వీడు చచ్చిపోకపోయినా ఊరు జనమే, ఆ తల్లి తండ్రి ఊరు జనమే చంపేస్తాము అని అంటున్నారు. వాడిని మాకు అప్పచెప్పండి, మేమే చంపేస్తాము అని కరాఖండిగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సీఎం చంద్రబాబు గారు మాట్లాడినారు, అలాగే హోంమంత్రి గారు మాట్లాడినారు. కరెక్ట్గా మీకు న్యాయం చేస్తాము, ఎటువంటి లోపాలు పెట్టకుండా న్యాయం చేస్తాము, మీరు భయపడకండి, బాధపడొద్దండి అని వాళ్ళకు మంచి భరోసా అయితే ఇచ్చారు. సో మొత్తం ఊరు జనమంతా మాకు అప్పచెప్పండి వాడిని, మేము చంపేస్తాం వాడిని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో వాడు సచ్చినా సచ్చకపోయినా నిజంగా ఈ స ఈ ఏదైతే దారుణం విన్నారో వాళ్ళందరూ కలిసి నిజంగా వాళ్ళని చంపేస్తారేమో అన్నట్టు కోపం అయితే ఉందన్నమాట జనాలకి. ఇక ఆడపిల్లల్ని ఎట్లా పెంచాలో అసలు అర్థం కాదు. ఏదన్నా ఇంట్లో పెట్టి పోవాలన్నా భయమే, పక్కింటోళ్ళకి చెప్పి పోవాలన్నా భయమే, వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా భయమే. పక్కింటోళ్ళని నమ్మలేము, ఎదురింటోళ్ళని నమ్మలేము, ఇటు బంధువులని నమ్మలేము, అన్న తమ్ముడు వరుసైన బంధువులైనా నమ్మలేము. ఎవరిని నమ్మాలి ఇంకా? ఎవరిని నమ్మి ఆడపిల్లని ఇంట్లో పెట్టుకోవాలి? ఎవరిని నమ్మలేని పరిస్థితి. ఒక నమ్మితే తల్లి తండ్రిని తప్ప ఎవరిని నమ్మలేని పరిస్థితి, మన బంధువుల్ని కూడా నమ్మలేని పరిస్థితి తయారైపోయింది నిజంగా ఈ కాలంలో. ఎన్ని నేరాలు ఘోరాలు చూడాలా అన్నట్టుగా అయిపోయింది నిజము. ఇంకోటి ఏంటంటే చిన్నారుల మీద ఎటువంటివి జరుగుతాయి, చిన్నారులలో ఏం కనిపించి చచ్చిపోతాదో ఏం లేదు, చిన్నారులలో ఏం కనిపిస్తుందండి? నాలుగేళ్ళ అమ్మాయి మీదంట, ఏడేళ్ళ అమ్మాయి మీదంట, పదేళ్ళ అమ్మాయి మీదంట అత్యాచారాలు చేసి పాపము చిన్నారుల మీద ఈ నా కొడుకులకి ఏమంత కనిపిస్తాదో ఏమో తెలియట్లేదు. ఆడపిల్లల్ని ట్యూషన్కి ఒంటరిగా పంపాలన్నా ఇబ్బంది, స్కూళ్ళకి ఒంటరిగా పంపాలన్నా ఇబ్బంది. అంతెందుకు, పక్కన షాప్కి ఏదైనా తీసుకొని రా తీసుకొని రమ్మని చెప్పి పంపాలన్నా ఇబ్బంది అయిపోయింది పరిస్థితి. ఇక ఆడపిల్లని ఎక్కడికైనా పంపించి రాలేదంటే ఇంకెంత టెన్షన్ పడాలో, ఏమయ్యిందో ఏమో అన్నంత ఇదైపోతా ఉంది నిజంగా పేరెంట్స్కి. దారుణాలు, ఈ నేరాలు ఘోరాలు అన్నీ ఒక్కసారి చూసిన తర్వాత అబ్బా ఆడపిల్లగా ఎందుకురా ఈ జీవితము అన్నట్టు అనిపిస్తుంది. ఆడపిల్ల పుట్టడం ఒక ఎత్తు అయితే ఆ పాపని పెంచుకుంటూ ఆ పాప ఒక మంచి లైఫ్ ఇచ్చేది ఒక ఎత్తు అన్నట్టుగా అయిపోయింది సిచ్యువేషన్. సో ఆడపిల్లలున్న ప్రతి ఒక్క తల్లి తండ్రి మనము బంగారాన్ని లేక మన సొంతమైన మనము మనం బంగారాన్ని ఎలా అంత జాగ్రత్తగా చూసుకుంటామో అంతకన్నా ఎక్కువగా మనం ఆడపిల్లల్ని చూసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో జాగ్రత్తగా ఉండండి, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దండి. మన బంధువులైనా, వరుసకు బంధువులైనా, మన సొంత బంధువులైనా సరే నమ్మకండి. మన సొంత బంధువులు మన బంధువులు కాకపోయినా పక్కింటి వాళ్ళంటే మాకు నమ్మకము, మాకు అంత ఉందిలే, వాళ్ళకి చెప్పేస్తే ఏం కాదులే అంద అట్లా కూడా జరుగుతున్నాయి. దయచేసి పక్కింటోళ్ళని, పొరిగింటోళ్ళని, బంధువుల్ని, వీళ్ళని, ఫ్రెండ్స్ని, వీళ్ళు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఎటు నుంచి ఏ ముప్పు వస్తుందో అన్నట్టుగా తయారైపోయింది. సో జాగ్రత్తగా ఉండండి, అంతే చెప్పాలనుకునేది, ఇంకేమీ లేదు. ఆ పాప దారుణం అయితే నిజంగా ఒక మనసులో ఒకటి ఇదైపోతుంది నిజంగా. ఆ దారుణాన్ని తలుచుకోవడానికి కూడా వాడు ఎట్లా చేసినాడా అన్నట్టుగా అది అయిపోతే అయిపోయింది. సో ఇలాంటివి చూసినప్పుడు ఒక్కసారిగా మన ఆడపిల్లల్ని మనం ఎలా పెంచుకోవాలా, ఆ మన ఇంట్లో ఆడపిల్లల్ని ఎక్కడికైనా పంపించాలన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చేసింది నిజంగా. సో జాగ్రత్తగా ఉండండి ఆడపిల్లలున్న ప్రతి ఒక్క తల్లి తండ్రి, అలాగే అమ్మాయిలు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా జాగ్రత్తగా, ఎవరిని నమ్మొద్దండి, షాప్లో ఉన్న వాళ్ళని కూడా నమ్మొద్దండి. జాగ్రత్తగా మీకు మీరే జాగ్రత్తగా, అంతే, ఇంకెవ్వరూ లేదు ఇక్కడ. నాకెందుకో దీని మీద మాట్లాడాలి అనిపించింది, అందుకే వెంటనే సడన్గా మాట్లాడేస్తున్నాను. సో ఏమైనా తప్పు ఉంటే సారీ.